రోజుకు ఒక లవంగం మొగ్గ నోట్లో వేసుకుని నవలటం వల్ల ఎన్ని ఉపయోగాలు, ఎన్ని ఔషధ గుణాలు ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. ముందుగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, గట్టి కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్లో. ముందుగా ఈ Spices అన్ని ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని ఒక ప్లేస్ ఉంటే చెప్తాను అనమాట. ఇది Kerala లో ఏంటంటే ఒక పెద్ద ప్లేస్ అనమాట, పెద్ద మార్కెట్లో ఉంటుంది. ఇక్కడ అన్ని spices, quality spices, imported spices, foreign నుంచి వచ్చినవి దొరుకుతాయి అనమాట. నేను కూడా లవంగాలు కొనుక్కున్నాను. జస్ట్ 100 గ్రాములు 150 రూపాయలు మాత్రమే అనమాట. చాలా బాగుంటాయి, చాలా హైజీనిక్, వెల్ అండ్ నీట్ కండిషన్లో ఉంటాయి అనమాట. మనకి ఆంధ్రాలో, వైజాగ్లో ఎక్కడైనా సరే, హైదరాబాద్లో లవంగాలు నల్లగా ఉంటాయి, కానీ ఇక్కడ ఎర్రగా ఉంటాయి అనమాట. ప్యూర్ లవంగాలు అనమాట, natural pure, not hybrid. So వీటి వల్ల ఉపయోగాలు ఏంటంటే, రోజుకు ఒక లవంగం మొగ్గ నవలడం వల్ల బోన్ హెల్త్ ప్రమోట్ చేస్తుంది అనమాట. High in antioxidant, regulate blood sugar, protect against cancer అనమాట. క్యాన్సర్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది బాడీని. Improves your liver health, liver health improve చేస్తుంది. బ్యాక్టీరియాని కూడా చంపేస్తుంది, బాడీలో ఉన్న బ్యాక్టీరియా మొత్తం. నేను ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. 100 గ్రామ్స్ 150 రూపీస్. చాలా బాగున్నాయి అనమాట. చాలా నీట్ గా రెడ్గా ఉన్నాయి అనమాట. మనకి మామూలుగా నల్లగా